ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, శ్రావణ సోమవారం నాడు ఈ చిన్న పరిహారం గనక ఆచరించారు అనంటే అష్టైశ్వర్యవంతులవుతారు, అష్ట కష్టాలు తీరిపోతాయి. అలాగే పిల్లలు చదువులో రాణించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. సో ఈ శ్రావణ మాసంలో మరి ఈ చిన్న పరిహారం చేయండి నాన్న. సోమవారం నాడు మరి ఆ శివుడికి చక్కగా అభిషేకము అనేది చేయిస్తాము. వాస్తవంగా శ్రావణ సోమవారము అనేది కూడా విశేషము కాబట్టి విశేషంగా అభిషేకము అనేది చేయిస్తాము. అలాగే కొంతమంది వారి గృహంలో కూడా శివలింగం ఉన్నది అని అంటే కూడా ఈ పరిహారం ఆచరించవచ్చు నాన్న. దేవాలయానికి వెళ్ళే చేయాలి అనేమి కాదు. మీ ఇంట్లో శివలింగం ఉండి ఉంటే మీరు అభిషేకం చేసుకునేటైతే నిత్యం రోజు అభిషేకం చేసేటైతే ఈ చిన్న పరిహారం కూడా ఆచరించండి. సోమవారం నాడు ఉదయము అభిషేకము అనేది చేస్తారు. ఆ అభిషేకము అనేది చేసిన తర్వాత మీరు చేయవలసింది దానిమ్మ పువ్వు అని చెప్పేసి లభ్యమవుతుంటుంది. దానిమ్మ పువ్వు అంటే శివుడికి అభిషేకానంతరం ఇది సమర్పించాలి. దానిమ్మ పువ్వుని కొంచెం తేనె తీసుకొని తేనెలో ముంచండి. తేనెలో ముంచి తేనెలో ముంచినటువంటి ఆ దానిమ్మ పువ్వుని ఆ పరమేశ్వరుడికి సమర్పించండి. అలా సమర్పించారు అంటే అష్ట కష్టాలు తీరిపోయి అష్టైశ్వర్యవంతులవుతారు. ఇది చక్కని పరిహారం నాన్న. అలాగే మరొకటి రెండవ పరిహారం, ఇదే శ్రావణ సోమవారం నాడే ఆచరించేది. పిల్లలు విద్యలో రాణించాలంటే, చదివింది చదివినట్టుగా గుర్తుండాలంటే ఈ చిన్న పరిహారం ఆచరించండి. అంటే సరస్వతి కటాక్షం కోసం, సరస్వతి అమ్మవారి అనుగ్రహం కోసం మీరు చేయవలసింది క్షీరాన్నము అంటే పాలు, అలాగే బెల్లము, బియ్యము మనం తీసుకుంటాం. ఆ పాలల్లో కొంచెం కుంకుమ పువ్వు వేసి ఉంచండి. కుంకుమ పువ్వు వేసినటువంటి పాలు, ఆ పాలతో అంటే క్షీరము, ఆ క్షీరంతో క్షీరాన్నము అనేది ప్రిపేర్ చేయండి. కొంతమందికి క్షీరాన్నం అంటే పరమాన్నం మొత్తం వండిన తర్వాత గుర్తొస్తుంది, అయ్యో నేను చూశాను కదా అమ్మ మరి కుంకుమ పువ్వు వేయమన్నారు, నేను మర్చిపోయాను ఎలా అనుకుంటారేమో. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయినా పర్వాలేదు, ఓ 2-3 రెక్కలు వేసేయండి అందులో. పరమాన్నం కంప్లీట్ అయిన తర్వాత అయినా ఓ 2-3 రెక్కలు అందులో వేయండి. అలా చక్కగా అలా వేసి, అంటే కుంకుమ పువ్వు వేసినటువంటిది ఆ క్షీరాన్నం గనక సరస్వతి అమ్మవారికి నైవేద్యం పెట్టి ఆ తర్వాత పిల్లలందరికీ కూడా పంచిపెట్టడము, అంటే ప్రసాద వితరణ చేయటము చాలా మంచిది. అలాగే పిల్లలనే కాదు, పెద్దవాళ్ళు కూడా ఆ ప్రసాదం స్వీకరించడం మంచిది. సరస్వతి అమ్మవారు మరి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. సో ఆ జ్ఞానము అనేటువంటిది చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా జ్ఞానం ఇంపార్టెంట్, అవసరము. తెలివితేటలు అవసరము. బై హార్టెడ్ మైండ్, చదువు ఒక్కటే కానీ కాదు, ఎప్పుడు కూడా చదువుతో పాటు స్వతహాగా తెలివితేటలు అనేది కూడా ఇంపార్టెంట్. అందుకే కొంతమందిని గమనించండి, ఇంట్లో చదివినా చదవపోయినా మంచి మార్క్స్ వస్తుంటాయి కొంతమందికి. జనరల్ నాలెడ్జి లేదా వాళ్ళే ఓన్గా ఫ్యాకల్టీ చెప్పింది వినైనా సరే వాళ్ళు రాయగల టాలెంట్ ఉంటుంది వాళ్ళలో. చిన్నది ఏదైనా సరే ఒక టాపిక్ చెప్పామంటే దాన్ని ఎలాబరేట్ చేసుకోగలుగుతారు, అది కూడా ఒక టాలెంట్. అలా చేసుకొని కూడా వాళ్ళు రాయగలుగుతారు. కొంచెం టాపిక్ తెలిస్తే చాలు, దాన్ని వాడు ఎంత ఎలాబరేట్ చేసుకొని ముందుకెళ్ళిపోతూ ఉంటారు. అలా ఏంటంటే సరస్వతి కటాక్షం వల్ల వస్తుంది నాన్న అది ప్రతిరోజు కూడా. అందుకే గణపతి మంత్రము, సరస్వతి అమ్మవారి మంత్రము తప్పనిసరిగా చదువుతారు. తప్పనిసరిగా ఈ రెండు మంత్రాలు అనేటువంటిది చదవడం చాలా చాలా మంచిది. దీనితో పాటుగా ఎడ్యుకేషనల్ లాకెట్ అని చెప్పేసి నేను ఎప్పుడూ తెలియచేస్తుంటా, అది కూడా కలెక్ట్ చేసుకోండి వచ్చి సందర్భం వచ్చిందని తెలియచేశాను. ఎడ్యుకేషనల్ లాకెట్ అనేటువంటిది ఎడ్యుకేషన్కి సంబంధించిందంటే బుధుడు ఏ గ్రహం సపోర్ట్ చేస్తే తెలివితేటలు జ్ఞానము డెవలప్ అవుతుందంటే బుధగ్రహము. మరి ఆ బుధుడు తెలివితేటలు జ్ఞానాన్ని అందిస్తాడు కాబట్టి ఆ ఎడ్యుకేషనల్ లాకెట్ అనేటువంటిది ప్రతి ఒక్కరు కూడా మెడలో ధరించటం వలన చదివింది గుర్తుంటుంది. అలాగే వాళ్ళు చక్కగా ఎగ్జామినేషన్ హాల్లో హ్యాపీగా రాయగలుగుతారు, టెన్షన్ లేకుండా రాయగలుగుతారు, మంచి మార్క్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇట్లాంటి చిన్న చిన్నవి చేసుకుంటే చాలు నాన్న, ఎప్పుడైనా సరే చదువులో వృద్ధిలోకి రాగలుగుతారు. ఎప్పుడు కూడా చదువుకునేటప్పుడు ఈస్ట్ ఫేసింగ్ చేసి కూర్చొని చదువుకోండి. మనం తూర్పు ముఖంగా తిరిగి కూర్చొని చదవడం చాలా చాలా మంచిది. అలాగే ఇంకా ఏదైనా సరే అనేకానేక సమస్యలతో సతమతమవుతున్నాము, సఫర్ అవుతున్నాము అని చెప్పి భావించేవాళ్ళు, బాధపడేవాళ్ళు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే జాతక పరంగా వాళ్ళకి ఏ పరిహారాలు అవసరమవుతాయో తెలియచేయడం జరుగుతుంది. జాతక పరంగా వాళ్ళు ఏ వస్తువు మెడలో లాకెట్ రూపేణా ధరిస్తే మంచిది తెలియచేయటం జరుగుతుంది. బొట్టు పెట్టి ఆ లాకెట్ అనేది నేనే మెడలో కడుతూ ఉంటాను.
సో వాటి వల్ల ఏమిటనేది హృదయం మీద ఉన్నది అని అంటే అన్ని విధాలా కలిసి వస్తుంది. గ్రహ బాధలు, గ్రహ దోషాలు, సమస్త గ్రహ బాధలు, గ్రహ దోషాలు తొలగిపోతాయి నాన్న. అది హృదయం మీద ఉండాలి. మామూలుగా బయట దొరికే మరి ఒక స్టోన్ కావచ్చు, అలా మరి ఎందుకు వర్కౌట్ అవ్వవు అని అంటే నాకు వాస్తవంగా తెలియచేస్తున్నా. ఈ మధ్యకాలంలో ఒక వ్యక్తి వచ్చి ఒక షాపులో నేను 4 లక్షలు పెట్టి ఎమరాల్డ్ కొన్నానమ్మా, అది కొన్న దగ్గర నుంచి నాకు అచ్చి రాలేదు, కలిసి రాలేదు, నేనేం చేయాలమ్మా అన్నారు. ఇలా నాకు నలుగురు ఐదుగురు వచ్చారు, లక్షల ధార పోసి కొన్న వాళ్ళు 4 లక్షలు 5 లక్షలు పెట్టి. వాళ్ళకి ఏంటి సైకలాజికల్గా ఎక్కువ రేటు పెడితే ఎక్కువ ఫలితం వస్తుందేమో అని భావిస్తారు. వాస్తవంగా ఏ వస్తువుకైనా సరే నాన్న శక్తి ధారపోయటం అనేది ఇంపార్టెంట్. నేను ఎప్పుడూ మొదటి నుంచి కూడా తెలియచేస్తూ ఉంటాను, స్టోన్ ఎంత వర్త్ గలది అనేది కాదు అక్కడ, దానికి ఆ వస్తువుని తీసుకొచ్చామంటే దానికి ఆ శక్తి ధార పోసి వాడి మెడలో కట్టారు అని అంటే అది వర్కౌట్ అవుతుంది. హృదయం మీద ఉన్నది అని అంటే కొన్ని వేల మంది వారు కావచ్చు, అమ్మవారి దేవల్ల సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. అలా వచ్చి బొట్టు పెట్టించుకొని ఆ లాకెట్ కట్టించుకుంటారు. 1,00,000 రూపాయలు పెడితే బాగా వర్కౌట్ అవుతుంది, 4 లక్షలు పెడితే వర్కౌట్ అవుతుంది, 25 లక్షలు పెడితే వర్కౌట్ అవుతుంది. అలా ఉండదు నాన్న, దానికి శక్తి ధారపోయటంలో ఉంటుంది. అంతే, పూజ ప్రాసెస్ చేయగలగాలి, చేసి అది చక్కగా వాళ్ళలో వాళ్ళకి అది వైబ్రేట్ అవ్వాలి. అలా కొన్ని ఉంటాయి నాన్న. వాస్తవంగా మీకు ఎలా అయితే ఎన్నైతే నేను పరిహారాలు తెలియచేస్తానో అలాగే మేము ఆచరించే విధి విధానం అనేది కూడా నాది నాకు సపరేట్ ఉంటుంది. ఆ శక్తిని తీసుకున్న తర్వాతనే, అది ధారపోసిన తర్వాతనే అది చక్కగా మీకు వర్కౌట్ అవుతున్నది. వర్కౌట్ అవ్వటం అనేది అప్పుడు అవుతున్నది. మరి వచ్చిన వాడు ఎందుకు సక్సెస్ అవుతున్నారంటే రీజన్ అది. అంతే తప్పించి 1,00,000 రూపాయలు పెడితే బాగా వర్కౌట్ అవుతుంది, 10 లక్షలు పెడితే వర్కౌట్ అవుతుంది. కొంతమంది 25 లక్షలు పెట్టి కొన్నామమ్మా ఏం చేయాలి దాన్ని అన్నారు, కలిసి రాలేదమ్మా ఏం చేయమంటారు అని. ఏం చేస్తారు? వాస్తవంగా నా దగ్గర కంటే నేను నిరభ్యంతరంగా ఓపెన్గా మీకు తెలియచేస్తున్నా. వాళ్ళే చెప్పారు, మీరు చెప్పండి అమ్మగారు పర్వాలేదు, మాలాంటి బాధితులు ఎంతోమంది ఉంటుంటారు కదా, వాళ్ళకి అది తెలియక తీసుకుంటుంటారమ్మా అని. నేను వాళ్ళని వెళ్ళొద్దు తీసుకోవద్దన్న ఉద్దేశం నాది కాదు, దయచేసి తప్పుగా అనుకోవద్దు. దేనికైనా ఆ పవర్ని, ఆ శక్తిని ధారపోస్తే వర్కౌట్ అవుతే నాన్న, అంతే తప్పించి ఎక్కువ రేటు పెడితే బాగా వర్కౌట్ అవుతుంది, తక్కువ రేట్ అయితే కాదు, అలా ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఒక వ్యక్తి డైరెక్ట్గా వచ్చి చెప్పాడు, ఒకళ్ళ దగ్గరికి నేను వెళ్ళాను మేడం, మీది మాట్లాడాను, ఇంకొకటి మాట ఇంకొకటిది అందరివి చూశాను, ఒక ఆస్ట్రాలజర్ 16,000 ఫీజు అన్నాడు. ఎక్కువ ఫీజు అయ్యేసరికి బాగా చెప్తారనుకో నేను అక్కడికి వెళ్ళానమ్మా అన్నారు. ఇంకొకళ్ళు 30,000 ఫీజు అని అంటే అక్కడికి వెళ్ళానమ్మా అన్నారు. మీరేమో 2,000 ఫీజు అనేసరికి మీ దగ్గర నేను లాస్ట్కి వచ్చాను అన్నారు. ఉన్నమాట అతను చెప్పింది, మీరు ఓపెన్గా చెప్పండి అమ్మా అన్నారు. తెలియచేస్తున్నాం మీకు. వాళ్ళైతే కనుక ఇంత చేస్తే అక్కడికి పోతే నాకు 2 నిమిషాలు కూడా కూర్చొని లేదమ్మా, ఒక్క నిమిషం కూడా నేను ఇట్లా కూర్చోలేదు, మీరు ఇంతసేపు మాట్లాడారు, అలా మాకు పరిహారాలు ఇన్ని ఏమి చెప్పలేదు, రాసివ్వలేదు, వెంటనే పంపించేశాడమ్మా. అంటే ఎందుకోసం తెలియచేస్తానంటే ఎక్కువైతే ఏదో ఎక్కువ ఫలితాలు సాధిస్తాము, వాళ్ళైతే ఏదో అద్భుతంగా తెలియచేస్తారు, అలా దయచేసి అనుకోవద్దు ఎప్పుడు కూడా. సంపూర్ణంగా స్టడీ చేయటం ఇంపార్టెంట్. ఆస్ట్రాలజీ పరంగా కావచ్చు, న్యూమరాలజీ కావచ్చు, ఫేస్ రీడింగ్ కావచ్చు, పేరు బలం కావచ్చు, వివాహం జరిగినటువంటి తేదీని బట్టి కావచ్చు. ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళు వస్తుంటారు, వాళ్ళకి వివాహం జరిగినటువంటి ఆ తేదీ దాన్ని బట్టి కూడా జాతకం అనేది తెలుస్తుంది. లోపలికి వచ్చిన సమయాన్ని బట్టి కావచ్చు, వాడు మాట్లాడే విధానాన్ని బట్టి కావచ్చు, అనేక అనేక శాస్త్రాలు ఉంటాయి నాన్న. అయితే వచ్చిన వాళ్ళని హడావిడిగా ఎడగొట్టడం, పంపించడం అనేది అయితే ఎప్పుడు కూడా ఉండదు. వాళ్ళకి టైం ఇస్తాను, నిదానంగా సంపూర్ణంగా వాళ్ళ బాధ అనేది విని కరెక్ట్ రెమెడీ అనేది రాసివ్వటం జరుగుతుంది. అమ్మవారి వల్ల వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా సక్సెస్ అవుతూనే ఉన్నారు. ఏది ఏమైనా నమ్మకం అనేది ఇంపార్టెంట్, నమ్మి ఆచరించాలి నాన్న. దైవిక వస్తువులు ఉంటే కూడా నేను కంపల్సరీ తీసుకోండి, ఇది తప్పనిసరి ఎప్పుడు ఎవరిని అనను, చెప్పటం నా ధర్మం అంతే తప్పించి అలా ఇది వర్కౌట్ అవుతుంది, దీనికి మంచిది, అమ్మవారి వల్ల అలాగే వర్కౌట్ అవుతున్నాయి. సరే, ఏదైనా సరే సమస్య ఉన్నది అంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవటానికి ప్రయత్నం చేయండి నాన్న. ఎప్పుడు హైదరాబాద్ చిక్కడపల్లిలో అందుబాటులో ఉంటాను. ఫోన్ అపాయింట్మెంట్ అనేది కూడా ఉంటుంది, దాన్ని కూడా ఎలాగో ఏంటి ప్రాసెస్ అనేది మా వాళ్ళు తెలియజేస్తారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.